మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా మరి చేస్తున్నాను. నేను చేసినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైనా కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. నేను అడిగినవన్నీ మర్చిపోవద్దు. నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఇప్పుడు మనకి బ్రౌన్ హెయిర్ ఉంటుంది కదా, బ్రౌన్గా అది ఒక రకంగా ఉంటుంది కదా తల, చిక్కులుగా కూడా ఉంటుంది, బ్రౌన్ హెయిర్ ఉంటుంది, పీస్ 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 లాగా ఉంటుంది. అలా కాకుండా చక్కగా వందనంగా మందంగా తీరుగా
అర్థమైందో లేదో అండి చాలామందికి, అంటే కొంతమందికి అర్థం కాలేదని మొన్న కామెంట్ పెట్టారు.
కాదు,
బ్రౌన్ హెయిర్ అన్నది బ్లాక్ అవడం కోసం ఆ హెయిర్ రాలిపోతుంది కదా బాగా, ఇల్లంతా ఇల్లంతా వెంట్రుకలే దువ్వితే, తల దువ్వితే దానికి జుట్టు స్పీడ్గా పెరగడం కోసం, అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది.
బాగా
అసలు తెల్ల జుట్టు రాలేదనుకోండి, ఇప్పుడు నాకు తెల్ల జుట్టు అసలు రాలేదు, నేను రాశాను అనుకోండి అసలు రాదు ఇంకా పూర్తిగా. చాలా వరకు యాభై
అంటే నీ తల నీట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, దుబ్బులా జడ వస్తుంది అనమాట.
అన్నింటికి వైట్ హెయిర్ రాకుండాను చేస్తుంది, జుట్టు రా రాలకుండా చేస్తుంది, జుట్టు పెరుగుదల కూడా మీరు చూద్దరు కానీ అసలు ఎంత బాగా పనిచేస్తుంది ఇది.
అన్నిటికీ
చాలామంది అప్లై చేసామండి మా ఇంటి దగ్గర అయితే సూపర్ రిజల్ట్ ఉంది. ఆ తర్వాత ఇప్పుడు వీడియో అప్లై చేస్తున్నా, ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి.
చేసి ఇదిగోండమ్మా, మనము పొడులు కడుక్కోవడానికి నీళ్ళు పోస్తున్నాను.
ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోద్దండి. తలను బట్టి కూడా నీళ్ళు పోసుకోవచ్చు. పెద్ద తల ఉందనుకోండి గ్లాస్ పోయండి, లేదు కొంచెం చిన్న తల ఉంది, పెద్దమ్మ లాంటి తల అనుకోండి ఖచ్చితంగా చెంబు పోసుకోవాలి.
అవును,
అప్పుడే మనకి బాగా రిజల్ట్ అన్నది వస్తుంది. అంటే ఈ నీళ్ళే కలుపుకోవాలన్నమాట, మనం వేరే నీళ్ళు నీళ్ళు అన్నది కలుపుకోకూడదు. ఇప్పుడు మీరు టీ పొడి వేసుకోండి. టీ పొడి ఏ కంపెనీ టీ పొడి మీరు వాడుకున్నా పర్వాలేదు, అదే ఒక్క స్పూన్ వేసుకోండి టీ పొడి.
ఇది కాఫీ పొడి అండి, రెండు స్పూన్లు వేద్దాము.
కాఫీ పొడి కూడా ఏ కంపెనీ మీరు వాడుకుంటే అదే తీసుకోండి. మేమైతే మాత్రం బ్రూ వాడుతున్నాము, అది తీసుకున్నాము. టీ పొడి అయితే మాత్రం తాజ్మహల్ వాడతాము, అది తీసుకున్నాము. రెండు స్పూన్లు మనం కాఫీ పొడి వాడుకున్నాం.
స్టవ్ వెలిగించుకోండి అమ్మా.
మనది శ్రీకాకుళం విలేజ్ ఛానల్ అండి, ఇంకోటి ఉంది, అందులో మంచి మంచి వీడియోస్ పోస్ట్ అవుతున్నాయి. మీరు ఖచ్చితంగా ఆ ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. Srikakulam village channel. ఇప్పుడు ఇది మనకి కొద్దిగా మరగాలి, అంటే కెరలాలి, కెర్లిన దాకా ఉంచండి.
ఇలా మరుగుతున్నప్పుడు ఈ మూడు లవంగ మొగ్గలు వేయండి అమ్మా, చాలా బాగుంటుంది తల. అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ మరుగుతుంటేనే ఇలా ఉంది కదా, మన టీ టీకర్స్ని పెట్టుకుంటే ఇలా ఉండదు కదా, ఇవన్నీ వేసుకుంటేనే ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది తల. నీళ్ళు వడపోసుకోండి అమ్మా.
వడపోసుకున్న తర్వాత ఈ నీళ్లు పక్కన పెట్టుకోండి.
నీళ్ళు వడపోసుకొని పక్కన పెట్టేసుకోండి. కళాయి మాత్రం తీసుకొని పక్కన పెట్టుకోండి అమ్మ. ఇలా ఇలాంటి ఇనప కళాయే కావాలి. మీరు మామూలు జలం చివరి కూడా వాడుకోకూడదు, ఇనప కళాయి వాడుకోండి. ఇది గోరింటాకు పొడి రెండు స్పూన్లు వేసాను, మూడు వేసాను, నాలుగు వేసాను, ఐదు స్పూన్లు.
కానీ మీరు గోరింటాకు పొడి కానీ ఏ పొడి అయినా కానీ మనం వేసేది మంచిగా ఉన్న ఆయుర్వేద షాపులో తెచ్చుకోండి, రిజల్ట్ బాగా వస్తుంది. కొన్ని పొడులు కల్తీ ఉంటాయి, అవి వాడొద్దు. గోరింటాకు పొడిలో అయినప్పటికీ కూడాను ఆయుర్వేద షాపులో ఉంటాయి మంచివి, అవి తెచ్చుకోండి. రిజల్ట్ రావాలి కదా మనకి, అందుకని మంచివి తెచ్చుకొని వాడుకుంటే మనం అప్లై చేసుకున్నా మనకు రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేసేది మందార పువ్వు పొడి అండి.
ఇది
ఇదిగోండి మందార పువ్వు పొడి. ఇది కూడా అన్నీ ఇప్పుడు మనం చూపించినవన్నీ ఆయుర్వేద షాపులో ఉంటాయి, మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు.
రెండు స్పూన్లు వేసాను. ఇది
ఒకేసారి పడిపోయిందండి. రెండు స్పూన్లు మనకి మందార పువ్వు పొడి అయితే మనం వేసుకున్నాం. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది మందార ఆకు పొడి అండి. ఇప్పుడు మనం వేసుకునేది మందార ఆకు పొడి. ఇందులో మీకు మందార ఆకు పొడి లేదు, దొరకలేదు అనుకుంటే వదిలేసేయండి, మిగిలి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. మందార ఆకు పొడి ఇప్పుడు రెండు స్పూన్లు వేసాం.
రెండు స్పూన్లు వేసాం. ఒకసారి చూడండి,
దొరికితే ఇది కూడా మీరు వేసుకోండి, మందార ఆకు పొడి కూడా. గుంటగలగర ఆకు పొడి అండి ఇప్పుడు మనం వేసుకునేది. ఇదిగోండి గుంటగలగర ఆకు పొడి ఒక స్పూన్ వేసాము, మూడు స్పూన్లు వేసుకోవాలి. గుంటగలగర ఆకు పొడి వేసుకోవడం వలన మన జుట్టు అన్నది చాలా నల్లగా తయారవుతుందండి. తెల్ల వెంట్రుకలను రానివ్వకుండా పూర్తిగా చేసేది గుంటగలగరాకు పొడి ఒక్కటే. ఉసిరి పొడి అంటే ఇప్పుడు మనం వేసుకునేది, నెక్స్ట్ వేసుకునేది ఉసిరి పొడి.
అది కూడా నలుపు చేస్తుంది.
ఇది ఇంకా మామూలు మన కడుపులోకి కూడా తీసుకుంటామండి ఉసిరి పొడి అయితే, అంత మంచిది.
ఇది ఉసిరి పొడి, ఉసిరి పొడి అమ్మ ఆమ్లా పొడి అని కూడా అంటారు. ఉసిరి పొడి ఇది రెండు స్పూన్లు వేస్తున్నాను.
ఈ పొళ్ళన్నీ ఒకసారి బాగా కలపండి. అన్ని పొళ్ళు మనం అయితే వేయాల్సిన పొళ్ళన్నీ వేసేసాం. ఇవే మనం వేసుకోవాల్సిన పొళ్ళు. మనం పోసే నీళ్ళు ఏంటంటే అండి, మనం డికాషన్ మరగ పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ మరగ పెట్టుకున్న నీళ్లు మనం ఇందులో పోసి కలుపుకోవాలి. ఒకేసారి పోయొద్దు, కొంచెం కొంచెంగా పోసి కలపండి. మామూలుగా నీళ్ళైతే అస్సలు పోయొద్దండి. ఇలా మరగ పెట్టుకున్న డికాషన్ మాత్రమే మనం పోసుకోవాలి.
ఇదిగోండి నీళ్ళు చూసారు కదా, ఇంకా ఉన్నాయి. అందుకని చాలా జాగ్రత్తగా చూసి పోసుకోండి. ఒకేసారి కంగారు పడి మాత్రం పోయొద్దు, మళ్ళీ పొడులు లెక్క తప్పిపోయిద్ది, పొడులు వేసుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలపండి.
చూడండి అమ్మా, ఉండలు లేకుండా కలుపుకోవడం. ఇలా ఒక కవర్ తెచ్చుకొని కవర్లో దించేసేవాళ్ళు. దించేసిన తర్వాత రాత్రి అంతా అలాగే కవర్తో ఇలా ఉండిపోవడమే. కవర్ కట్టేస్తాం కదా మనం, కవర్తో అలా ఉండిపోద్ది అనమాట. ఉండిపోయి రేపు తెల్లవారి ఉదయం నేను చూపిస్తాను మీకు.
ఇదిగోండి నీళ్ళు మిగిలిపోయినాయి మాకు, చూసారు కదా. మిగిలిపోయినా పర్వాలేదు, అలా వదిలేసేయండి. మనకు ఎంతవరకు అవసరమో అంతవరకే నీళ్ళు వాడండి. ఇప్పుడు ఈ మూట అన్నది అంటే మూడు అన్నది ఇలా కట్టేసి మీరు రాత్రంతా వదిలేసేయండి.
అమ్మా ఎప్పుతున్నాను చూడండి, ఉదయం అనమాట. ఇప్పుడు ఇప్పుడు మనం పెట్టుకోవాలి ఇది.
ఇది అమ్మాయిలు పెట్టుకోవచ్చు, అబ్బాయిలు పెట్టుకోవచ్చు అండి.
ఎవరైనా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చు. చూడండి కలరు. ఎందుకంటే ఇలా ఉండడానికి ఇనప కళాయి పెట్టుకోవడం అనమాట. ఇనప కళాయి పెట్టుకుంటే చూడండి కలరు.
ఎవరైనా రాసుకోవచ్చండి, ఇది అమ్మాయి అబ్బాయి అందరు రాసుకోవచ్చు. బాగా రాయండి, లోపలికి అది మనకి పట్టేలాగా మీరు రాయండి. చుండ్రు కూడా పోతుంది అనమాట ఇది రాయడం వలన. జుట్టు కూడా రాలడం ఆగుతుంది, విపరీతంగా జుట్టు పెరగడం మీరు చూస్తారు. అలాగే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళు కూడా రాసుకుంటే రాకుండా చేస్తుంది. పూర్తిగా వచ్చేస్తే మాత్రం తగ్గదండి. వైట్ హెయిర్ అప్పుడప్పుడే వస్తూ ఉంది అనుకున్న వాళ్ళు ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే మాత్రం మీకు ఉంటుంది. రాసిన తర్వాత రెండు గంటలు ఉంచండి. రెండు గంటలు ఉంచి ఈరోజు మీరు తలస్నానం మామూలు నీటితో చేయండి, ఉట్టి నీళ్ళతో చేయండి. రేపు షాంపూతో చేసుకోండి, ఏం స్మెల్ ఏం రాదండి, మనకి నీట్గా ఉంటుందన్నమాట. మీరు రాసిన తర్వాత మీకేం చిరాగ్గా ఉండడం అలా ఏం ఉండదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు రాయండి. రాసి రెండు గంటలు ఉంచండి, తలస్నానం చేయండి ఉట్టి నీళ్ళతో. రేపు మళ్ళీ మీరు షాంపూతో కుంకుడుకాయతోనో మీరు చేసుకోండి. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.